ముందుగా మీడియా మిత్రులకు జేబీ ఉద్యమం వందనాలతో తెలియజేస్తున్నాను. ప్రధానంగా మొన్నటి దినం గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు కళ్యాణ్ దుర్గం నియోజకవర్గం పర్యటనలో భాగంగా కళ్యాణ్ దుర్గం పట్టణం నందు ఉన్న స్థానిక అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్ విగ్రహంకు పూలారం వేస్తారని, ఇది షెడ్యూల్లో భాగమని కళ్యాణ్ దుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్న దళిత నాయకులందరూ అంబేద్కర్ విగ్రహం చుట్టూ పర్యటన కంటే ముందు 3 దినాల నుంచి రంగులతో, పూల అలంకరణతో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేయడం చూసి దళిత పార్టీ అయిన మేము, దళిత సంఘాల్లో ఉన్న మేము చాలా సంతోషపడ్డాము. అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గత 15 సంవత్సరాలను చూస్తే అభివృద్ధికి చాలా వెనుకబడబడిన ప్రాంతం. అయితే ప్రస్తుతం ఉన్న గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే 15 సంవత్సరం లేని అభివృద్ధిని కేవలం 18 నెలల్లోనే కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపించడం విధానాన్ని మేము చాలా హర్షించాం. ఈ విషయమై ఏదైతే లోకేష్ బాబు గారి పర్యటనలో భాగంగా అంబేద్కర్ విగ్రహం దగ్గర పూలారం వేస్తారని కళ్యాణదుర్గం ప్రాంత వాసులందరూ అక్కడ వేచడం జరిగిందో, అదే స్థలంలో మేము కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు కాబట్టి మేము కూడా దళిత పార్టీలు, దళిత సంఘాలు అందరం కలిసి సదా ఉద్దేశంతో సత్కరిద్దామని అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి మేము కూడా ఎదురు చూసాం. అయితే మంత్రివర్యులు వచ్చిన తర్వాత కనీసం కారు కూడా దిగకుండా, అంబేద్కర్ విగ్రహం వైపు కూడా చూడకుండా వెళ్ళిపోయిన విధానం చూస్తే అంబేద్కర్ వాదులుగా, అంబేద్కర్ ఆశయం కోసం పోరాటం చేసే వాళ్ళుగా మాకు చాలా ఆవేదన కలిగి మా ఆత్మగౌరవం దెబ్బతిన్నదనే మేము చాలా సంక్షోభంలో పడి చాలా నిరుత్సాహానికి గురై బాధపడ్డాం. ఈ విధానంతో అంబేద్కర్ వాదులుగా ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి పూలారం వేయలేదని ఒక ఆవేదనతో, ఒక బాధనతో, ఒక ఆత్మగౌరవంతో ఆ రోజున మేము ఆందోళన చేపట్టాము. కానీ ఎటువంటి ఉద్దేశపూర్వకంగానూ అనవసరంగానూ మేము ఆందోళన చేయలేదని మేము సవినయంగా తెలియజేస్తున్నాం.
మేము ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభివృద్ధిని చూసి గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు నిర్ణయాల్ని, ఆయన అభివృద్ధిని గొప్పగా ప్రశంసలు కురిపించే వాళ్ళం కానీ ఆయన అభివృద్ధి పైన బురద చెల్లే వాళ్ళం కాదని మేము మనస్ఫూర్తితో తెలియజేస్తున్నాం. ఒకవేళ తెలుగుదేశం పార్టీలో ఉన్న దళిత నాయకులు మా పైన ఉద్దేశపూర్వకంగా నిందలు వేయాల్సిన పరిస్థితి వస్తే మేము కూడా మీకు కొన్ని ప్రశ్నలు అడుగుతాం. ఏదైతే రాష్ట్ర మంత్రివర్యుల పర్యటన ఉందని, పర్యటనలో అంబేద్కర్ విగ్రహానికి పూలారం వేస్తారని మీరు 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు ఎందుకు చేస్తున్నట్టు? మేము ఉద్దేశపూర్వకంగా బురద చెల్లాల్సిన పరిస్థితి వస్తే మీరు షెడ్యూల్లో భాగంగానే దళితులు, టీడీపీలో ఉన్న మహిళలు, టీడీపీలో ఉన్న దళిత నాయకులు అందరూ మంత్రి గారు వచ్చే రోజున హారతులతో పూలహారాలతో ఎందుకు ఎదురు చూస్తున్నట్టు? ఒకవేళ షెడ్యూలే లేకపోతే ప్రభుత్వంలో భాగమైనటువంటి పోలీస్ బృందం అంబేద్కర్ విగ్రహం మెట్ల వరకు రోప్స్తో పాటు బందోబస్తులు ఎందుకున్నట్టు? ఇవన్నిటిని గమనిస్తే అక్కడ నిజంగా షెడ్యూల్ ఉందనే మేము భావించే ఆ షెడ్యూల్లో భాగంగా అంబేద్కర్ విగ్రహం పూలారం వేయలేదనే మేము చాలా మనోవేదనకు గురయ్యి ఆత్మగౌరవంతో ఆందోళన చేపట్టాం. కానీ ఎటువంటి విధంగా ఎటువంటి రాజకీయ పార్టీల ఆ సలహాలతోటి మేము బురద జల్లే మనుషులం కాదు. మేము ఈ రోజున ప్రధానంగా ఒక విషయం చెప్పాల్సి వస్తుంది. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభివృద్ధి అంటే అమిలినేని సురేంద్రబాబే, సుపరిపాలన అంటే సురేంద్రబాబే. ఇలాంటి ప్రశంసలు కురిపించే వాళ్ళ మేము బురద చెల్లే ప్రయత్నం అస్సలు చేయం కూడా. ఎందుకంటే అభివృద్ధి జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీలో ఉన్న దళిత నాయకులు మీరు మా పైన విమర్శ చేయాలనిపిస్తే ఎమ్మెల్యే గారితో మీరు మెప్పు పొందడం కోసం మా పైన ఎటువంటి దుష్ప్రచారం చేసినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని చెడు వ్యక్తులుగాను అభివృద్ధికి మేము వ్యతిరేకంగా ఉన్నట్టుగా చూపిస్తే కనుక మేము సహించే ప్రసక్తి లేదని తెలియజేస్తూ ముగిస్తున్నాను.